మండే అంటేనే nominations day. First nomination Emmanuel రీతుని చేశాడు, తర్వాత భరణి చేశాడు. మీరు హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టి ఆడట్లేదు అని భరణి నామినేట్ చేశాడు ఇమాన్యుయల్. అయితే భరణి కూడా డిఫెండ్ బాగానే చేసుకున్నాడు. నేను హండ్రెడ్ పర్సెంట్ పెట్టి ఆడుతున్నాను, నాకు తగిలిన దెబ్బలతోటి నేను హండ్రెడ్ పర్సెంట్ ఆడుతున్నాను, నువ్వు ఆడగ ఆడగలవా అని అంటాడు. అయితే ఇమాన్యుయల్ ఏదో చెప్పబోతుంటే నేను అడిగిన దానికి మాత్రమే సమాధానం చెప్పు అని భరణి అంటాడు. అప్పుడు ఆడట్లేదు అంటే నేను త్రీ త్రీ సిక్స్టీ డిగ్రీస్ పెట్టి ఆడుతున్నాను అని చెప్తాడు. అంటే అంతా కవర్ చేస్తున్నాను, not only about task అంటాడు. అయితే టాస్క్ ఒకటే కాదు, అందరితో బాగుండాలి అని అర్థం వచ్చేటట్టుగా ఇమాన్యుయల్ టాస్క్ ఒకటే ఆడుతున్నాడు, అందరితోటి బాగుండట్లేదు, సంజన ఒక్కదానితోటే మంచిగా ఉంటున్నాడు, సేఫ్ గేమ్ ఆడుతున్నాడు అని భరణి.